శ్రీశైల దేవస్థానంలో జనవరి ఒకటో తేదీన ఐచ్ఛిక సెలవు రోజు కారణంగా భక్తుల రద్దీ అధికంగా ఉంటుందని, ఈ కారణంగా ఆ రోజున స్వామివార్ల స్పర్శదర్శనం పూర్తిగా నిలుపుదల చేసినట్లు శ్రీశైల దేవస్థాన కార్యనిర్వహణాధికారి ఎం శ్రీనివాసరావు తెలిపారు. మంగళవారం ఈఓ మాట్లాడుతూ జనవరి ఒకటో తేదీన భక్తుల రద్దీ కారణంగా భక్తులందరికీ మల్లన్న సౌకర్యవంతమైన దర్శనం కలిగించేందుకు భక్తులందరికీ స్వామివారి అలంకార దర్శనం మాత్రమే కల్పిస్తున్నట్లు ఈఓ తెలిపారు. అలాగే జనవరి ఒకటిన స్వామివారి ఆర్జిత గర్భాలయ అభిషేకాలు, ఆర్జిత సామూహిక అభిషేకాలు కూడా నిలుపుదల చేసినట్లు ఈఓ పేర్కొన్నారు. అలాగే ఉదయాస్తమాన సేవ, ప్రాతఃకాల సేవ, ప్రదోషకాల సేవలు కూడా ఆ రోజున నిలుపుదల చేసినట్లు తెలిపారు. సర్వదర్శనం క్యూలైన్లలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు భక్తులందరికీ త్వరితగతిన స్వామివారి దర్శనం కల్పించేందుకు వీలుగా గతంలో మాదిరిగానే ప్రస్తుతం కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఈఓ పేర్కొన్నారు. క్యూకాంప్లెక్స్లో వేచియున్న భక్తులకు సమయానుసారంగా మంచినీరు, అల్పాహారం అందజేయబడుతాయని అన్నారు. ఉదయం ఉదయం పదిన్నర గంటల నుంచి అన్నప్రసాద భవనంలో అన్నప్రసాద వితరణ చేయబడుతుందని, దర్శనాలు ప్రారంభమైనప్పటి నుంచి భక్తులకు లడ్డూ ప్రసాద విక్రయకేంద్రాలలో లడ్డూ ప్రసాదాలు అందుబాటులో ఉంటాయని అన్నారు.
ఓం నమః శివాయ. భక్తులకి విజ్ఞప్తి, జనవరి ఒకటవ తేదీ అదేవిధంగా ముప్పై ఒకటవ తేదీ భక్తుల తాకిడి ఎక్కువగా ఉన్నందున ఒకటవ తేదీ స్పర్శ దర్శనం, అదేవిధంగా అన్ని సేవలను నిలుపుదల చేసి కేవలం స్వామివారి యొక్క అలంకార దర్శనానికి మాత్రమే అనుమతించడం జరుగుతుంది. గర్భాలయంలో ఆర్జిత సేవల్ని నిలుపుదల చేయడం జరిగింది. స్వామివారి యొక్క రోజువారీగా జరిగేటువంటి కార్యక్రమాలు జరుగుతాయి, కానీ భక్తులకి ఆర్జిత సేవలు నిలుపుదల చేయటం జరిగిందని చెప్పి గమనించి వచ్చేటువంటి భక్తులు వారి వారి ప్రయాణ సౌకర్యానికి అనుకూలంగా ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. స్పర్శ దర్శనం, అదేవిధంగా అంతరాలయంలో జరిగేటువంటి సేవ అన్నింటిని కూడా నిలిపివేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని భక్తులు గమనించి తదనుగుణంగా దేవస్థానం వారికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మీ N nine news YouTube ఛానల్లో please like, share and subscribe.